భారత జట్టు ఈ మ్యాచ్లో అంటే నాలుగో టెస్ట్ మ్యాచ్లో ఓడిపోయి సిరీస్లో ఇప్పటి వరకు ఆస్ట్రేలియా ఆధిపత్యాన్ని సాధించినప్పటికీ ఇంకొక మ్యాచ్తో భారత జట్టు ఈ సిరీస్ని డ్రాగా ముగించే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ మ్యాచ్లో భారత జట్టుకు దొరికిన అతిపెద్ద వజ్రం ఎవరైనా ఉన్నారంటే అది నితీష్ కుమార్ రెడ్డి. నితీష్ కుమార్ రెడ్డి ఎంత ప్రెషర్లో సెంచరీ చేశాడనేది మనందరం చూసాము. అసలు తన అద్భుతమైన ప్రదర్శనకి ఫిదా అయిపోయారనమాట. ఈ క్రమంలో భారత జట్టు మాజీ దిగ్గజాలందరూ కూడా నితీష్ కుమార్ రెడ్డిపై ప్రశంసల వర్షం కురిపిస్తూనే రోహిత్ శర్మ విషయంలో కొద్దిగా చురకలు అంటించారు. మొదటిగా సచిన్ తెండూల్కర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, బహుశా మ్యాచ్ ఈ రోజు భారత జట్టు ఓటమి పాలవడంతో భారత జట్టుకు చాలా పెద్ద నష్టమే కలిగి ఉండొచ్చు. కానీ నితీష్ రెడ్డి అద్భుతమైన పర్ఫార్మెన్స్ నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంది. తన డెబ్యూ సిరీస్ అయిన ఈ టెస్ట్ సిరీస్ నిజంగా వాళ్ళ తల్లిదండ్రులకి ఎంతో గర్వకారణం అని తెలుస్తుంది. అతను ఎటువంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఏ రకంగా తన ఒక ఆటను సత్తాను చూపించాడో నిజంగా గ్రేట్ అని నాకు అనిపిస్తుంది అంటూ సచిన్ అటు వాషింగ్టన్ సుందర్తో పాటుగా నితీష్ రెడ్డిని కూడా వండర్ఫుల్ గేమ్ అన్నాడు. ఆ తర్వాత యువరాజ్ సింగ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టుకు ఆల్రౌండర్ల అవసరం ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంది. మొదటి నుంచి కూడా అద్భుతమైన ఆల్రౌండర్లను భారత జట్టు ఎప్పుడూ కూడా ఆదరిస్తుంది. ఇక ఈ రోజు మనం కనుక చూసినట్టయితే నితీష్ ఒక అద్భుతమైన బ్యాటింగ్తో అదరగొట్టాడు. ఇక తను బౌలింగ్లో తనను తాను నిరూపించుకుంటే పర్ఫెక్ట్ ఆల్రౌండర్ అవుతాడు. కానీ తన ఒక ఆట తీరు చూసి నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అంత మెచ్యూరిటీ ఉన్న ఆటగాడు ఖచ్చితంగా టెస్ట్ క్రికెట్లో గొప్పగా రాణిస్తాడు. తన ఐపీఎల్లో తన T20 format ఆట చూసాం. ఇక వన్డేలో ఒక్కటే బాకీ మిగిలాయంటూ పేర్కొన్నాడు. ఇక సునీల్ గవాస్కర్ మాట్లాడుతూ ఐపీఎల్లో తన సత్తా ఎంతో గొప్పగా అనిపించింది. కానీ భారత జట్టు తనని జాతీయ జట్టులోకి తీసుకోవడంతో ఇక తనకి చాలా మంచి భవిష్యత్తు ఉందని చెప్పొచ్చు. ఇక ఈ క్రమంలో నితీష్ ఖచ్చితంగా గౌతమ్ గంభీర్కు thanks చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే తను సెంచరీ కొట్టినప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఆనందాన్ని చూసి నాకు చాలా ఎమోషనల్ అనిపించింది అంటూ పేర్కొన్నాడు.